నమస్తే, నేను మీ Adbhutam. ఈరోజు ఒక ఇన్స్టెంట్ స్వీట్తో మీ ముందరకు వచ్చేసానండి. గ్యాస్తో పని లేదు, ఎటువంటి స్టవ్ వెలిగించక్కర్లేదు, మూకుళ్ళు పెట్టడం, నూనెలు వేయడం ఏమీ లేకుండా చక్కగా ఈజీ చేసుకుని ఈజీగా చేసుకునే rakhispecial స్వీట్తో మీ ముందరకు వచ్చేసాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకుని నాలుగు చెంచాల పంచదార, రెండు యాలకులు వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని ఇందులోకి పన్నీర్ తీసుకోవాలి. ఇది రెండు వందల గ్రాముల పన్నీర్ అండి. దాన్ని ఇలా మెదుపుకుని కొలుచుకుంటే ఒక కప్పు ఉంది. ఈ కప్పుతో ఒక కప్పు పావు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి దొరుకుతుంది కదా అది. ఒక కప్పు పాల పౌడర్ వేసుకుని, ఇందాక మనం మిక్సీ పెట్టుకున్న పంచదార యాలకుల పొడి ఉంది కదా అది ఒక మూడు చెంచాల దాకా వేసుకుని, లేకపోతే మీకు స్వీట్ ఎలా తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మరి ప్రెస్ చేసేయకండి, చేస్తే ముద్దగా తయారైపోతుంది. చూసారా, ఇలా అయ్యాక ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఉండలా అయ్యాక దాకా కలుపుకోవాలి. ఇలా మీకు చేతికి స్టిక్కీగా అంటుకుపోతుందంటే కొంచెం నెయ్యి రాసుకుని కలుపుకుంటే అంటుకోదు. రెండు భాగాలు చేసుకుని పక్కన పెట్టుకుని ఒక భాగం తీసుకుని ఒక పాలిథిన్ కవర్ మీద కొంచెం నెయ్యి పట్టించి ఆ ముద్దని ఒక పెద్ద ఎక్కువ తీసుకున్న ముద్ద ఉంది కదా, ఆ ముద్దని తీసుకుని ఇలా రోల్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్వీట్ చాలా బాగుంటుందండి. చక్కగా రాఖీ రోజున మన చేతితో మనం చేసి స్వీట్ పెట్టామనుకోండి చాలా సంతోషంగా ఉంటుంది కదా. బయట బోలెడు దొరుకుతాయి కానీ మనం చేయడం చాలా బాగుంటుంది. మిగతా ఇంకొక ముద్ద ఉంది కదా, అందులోకి డ్రై ఫ్రూట్స్ కొంచెం food colour, orange colour food colour వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని దీన్ని కూడా ఒక రోల్లా చేసేసుకోవాలి. అంతా కలుపుకుని బాదాం జీడిపప్పు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను ఇందులో. ఎక్కడైనా కొంచెం చేతికి స్టిక్కీగా ఉందంటే కాస్త నెయ్యి రాసుకోండి. రాసుకుని ఇందాక మనం రోల్ చేసి పెట్టుకున్న దాని మీద కొంచెం ఇంకా డ్రై ఫ్రూట్స్ చల్లుకుని ఈ ఫుడ్ కలర్ వేసుకున్న దాన్ని కూడా రోల్గా చేసుకున్నాం కదా, దాన్ని దీని మీద పెట్టేసుకుని మళ్ళీ మనం మొత్తం కలిపి ఒకసారి ఇలాగా రోల్లా చేసుకోవాలి. ఇలా రోల్లా చేసుకుంటే చక్కగా ఆరెంజ్ కలర్ది లోపలికి వెళ్ళిపోతుంది, వైట్ కలర్ పైన అంతా కోట్లా అవుతుంది. ఎక్కడైనా కొంచెం ఆరెంజ్ కలర్ మీదకి ఇంకా వైట్ది అంటుకోలేదు అనుకుంటే దాన్ని మనం చేతితో ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే అంతా కవర్ అయిపోతుంది. ఇది ఇలా స్టిక్కీగా ఉందని భయపడవలసిన అవసరం లేదండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట ఉంచుకుంటే సరిపోతుంది. మామూలు ఫ్రిడ్జ్లో అయితే రెండు గంటల పాటు ఉంచుకోవాలి. ఉంచుకుని గట్టిగా తయారవుతుంది. అబ్బా ఇలా పలచగా ఉంది ఎలాగా అనుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారా, గంట అయింది, తీసాను. ఎలా గట్టిగా అయిందో చూసారా. ఇప్పుడు దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్టీ ఇన్స్టెంట్ స్వీట్ రెడీ అయిపోతుందండి. చక్కగా ఈ రాఖీకి ఇలా ట్రై చేయండి. మహా అయితే మీకు ఒక అరగంట పడుతుందమ్మా స్వీట్. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ టైం పడుతుంది, కానీ తయారు చేయడం మట్టు ఒక అరగంటే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా కోవాలా మంచి రుచి వస్తూ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రాఖీ వేళ ఇలాగ మీ చేతులతో చక్కగా స్వీట్ తయారు చేసి పెట్టండి. Thank you for watching. Please subscribe channel. Thank you.